ఆమె కుటుంబం సంతోషంతో నింపబడిందని ఈ రాత్రి చెప్పబడింది. అంతేకాదు, కొర్నేలి కూడా, కొర్నేలి ఇంట్లో ఉన్న వారందరికీ ఉపకారం చేశాడు దేవుడు. అంటే వారు తెలుసుకున్నారు, ఈయన నిజమైన దేవుడు, ఈయన సర్వశక్తివంతుడు, ఈయన సజీవుడు, ఈయనే పూజకు అర్హత కలిగిన వాడని ఆ ఇంట్లో వచ్చిన అందరూ తెలుసుకున్నారు.
ఆమేన్. హల్లెలూయా. ఎస్. ఆమేన్.
అదే దేవుడు చేసిన ఉపకారము.
ఎస్. కార్యం. ఎస్.
అపకారం చేసే వాళ్ళని వదిలేశారు, ఉపకారం చేసే దేవుని మార్గంలో నడిచారు, వారికి దేవుడు మేలు చేశాడు. కాబట్టి మనము కూడా ఇలాంటి ప్రార్థనలు ఏర్పాటు చేసుకున్నప్పుడు మన రక్త సంబంధులను, మన అక్క చెల్లెళ్ళను, మన అన్నదమ్ములను, మన బిడ్డలను, మన బంధువులను, స్నేహితులను పిలిపించుకుంటే శ్రేష్టమైన కృప వారికి దొరుకుతుంది, మీకు దొరుకుతుంది.
మనకు.
కొన్నేళ్ళు కుటుంబం దొరికిన ఆశీర్వాదం ఈ కుటుంబానికి కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు ఈ మాటలు ప్రతి ఒక్కరి దగ్గర ఫలింపు చేయును గాక.
ఆమేన్.
కార్యం జరిగించలాగిన మన్నమ్మ గారు కొరకు ప్రార్థన చేయండి. బాగుంది, పర్లేదు, కానీ హాస్పిటల్లో ఉండటానికి వాసన వస్తుందంట.